హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారాలు. ఈ వీడియోలో కౌశలంకు సంబంధించినటువంటి ఎవరైతే ఎగ్జామ్స్ రాసిన వారికి అయితే ఈ వీడియో ఉపయోగపడుతుంది. సో కౌశలంకు సంబంధించినటువంటి జాబ్స్లలో ఇవి ఒక జాబ్స్ అనమాట. ఏంటి అంటే మనకు అసిస్టెంట్ జాబ్స్ అనమాట. సో మంచివి. సో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్. సో నేను డిజిటల్ అసిస్టెంట్ గారి యొక్క లాగిన్ అయితే మనకు GSWS app ఉంది కదా, ఎంప్లాయీ యాప్, ఆ యాప్ అయితే 2 డేస్ వరకు తీసుకోవడం జరిగింది. సో ఈ వీడియోలో కాకుండా నెక్స్ట్ వీడియోలో మన కౌశలంకు సంబంధించినటువంటి జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూపిస్తాలేనండి. అన్నీ GSWS app అనేది మన డిజిటల్ అసిస్టెంట్ యొక్క లాగిన్ తీసుకొని, సో మనకు అందులో ఏ జాబ్స్ ఉన్నాయి, సో ప్రతిదీ డౌట్స్ అయితే క్లియర్ చేస్తా. సో 2 డేస్ వరకు యూజ్ చేసుకోమన్నారు. సో అది ఎంప్లాయీ లాగిన్ కాబట్టి GSWS app employee యాప్ని తీసుకొని మీకైతే కౌశలంకి మన సబ్జెక్ట్ కౌశలంకి సంబంధించింది కాబట్టి సో అందులో నుంచి నేను వివరించడానికి ప్రయత్నం చేస్తా. సో ఈ వీడియోలో కాకుండా నెక్స్ట్ వీడియో నుంచి మన GSWS app నుంచి మనకైతే కౌశలం ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తా. సో ఇది ఫస్ట్ రిక్వెస్ట్ అండి. సెకండ్ వన్ వచ్చేసి చాలామంది అడుగుతున్నారు, సో ఇప్పుడు మనకు జాబ్స్ ఇస్తారు కదా, సో మనము ఎన్ని గంటలు మనము వర్క్ చేయొచ్చు అని అడుగుతున్నారు. సో మనకు ఏ జాబ్ వచ్చినా కానీ, ఏ జాబు మనకు వచ్చినా కానీ, మనం ఏ జాబ్కి అప్లై చేసినా కానీ మనమైతే కంపెనీ బేస్డే మనమైతే వర్క్ చేయాల్సి ఉంటుంది. సో అది ఆ కంపెనీ మీద ఆధారపడి ఉంటుంది. మనకు ఆ వర్క్ ఎలా ఉంటుంది, ఎన్ని గంటలు ఉంటుంది అనేది కంపెనీ నిర్ణయిస్తుంది. సో ఏ టైంలో చేసుకోవాలన్నది కూడా కంపెనీయే నిర్ణయిస్తుంది. కాబట్టి ఇది కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుంచుకోండి. సో మనకు ఆ టైం అనేది కంపెనీయే నిర్ణయిస్తుంది. ఏ టైంలో వర్క్ చేయాలి, ఏ టైంలో ఏం చేయాలి అన్నది కంపెనీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఈ డౌట్స్ అడిగే వాళ్ళైతే గుర్తుంచుకోండి. సెకండ్ వన్ వచ్చేసి సేమ్ ఇదే విధంగానే మనకు కౌశలం Work From Home jobs అనేవి ఇస్తున్నారు కదా, అవి పర్మనెంటా టెంపరీ అని అడుగుతున్నారు. సో అది కూడా సేమే, అది కూడా కంపెనీ మీద మనం అప్లై చేసుకున్న జాబ్ మీద డిపెండ్ అయ్యి ఆధారపడి ఉంటుంది. సో అది షార్ట్ టైమా లాంగ్ టైమా అనేది. కాబట్టి ఇది కూడా మీరు మనసులో గుర్తుంచుకోండి, అది టెంపరీయా పర్మనెంట్ అనేది సో మనకు ఆ కంపెనీ మీదనే ఆధారపడి ఉంటుంది. సో అదేవిధంగా మనం సెలెక్ట్ చేసి అప్లై చేసుకున్న జాబ్ మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీరు గుర్తించండి. సో అది పర్మనెంట్ టెంపరీ అనేది అది కంపెనీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పదలుచుకుంటున్న విషయం ఏంటంటే, సో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీరు ఒకటి గుర్తించండి, మనకు శాలరీ అనేది ఎక్కువగా ఉందనుకోండి, సో వర్క్ కూడా ఎక్కువగానే ఉంటుంది అనేది కొంచెం మనసులో పెట్టుకోండి, అలాగే గుర్తించుకోండి. సో మనకి ఏదైనా మనకు ఇప్పుడు కౌశలం Work From Home జాబ్స్కి సంబంధించి మనకు జాబ్ వచ్చిందనుకోండి, సో మనకు శాలరీ ఎక్కువ అనేది వస్తుందనుకోండి, సో శాలరీ అనేది మనకు ఎక్కువగా వస్తుంది అనుకుంటే, ఎక్కువగా ఇస్తాము అంటే, సో ఆ శాలరీ అనేది మనకు ఎక్కువగా ఉంటే గనక కొంచెం వర్క్ అనేది కూడా ఎక్కువగానే ఉంటుంది. అంటే పని ఒత్తిడి అనేది ఎక్కువగానే ఉంటుంది. ఇది నా సజెషన్. సో కాబట్టి సో ఏదైనా మీరు ప్రైవేట్ అయినా ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ అయినా ఏదైనా మనకు కొంచెం ఉదాహరణకి చెప్తున్నా, మనకు ఏదైనా కానీ మనకు శాలరీ అనేది మన జీతాలు అనేవి ఎక్కువగా ఉంటే కనుక పని కూడా ఎక్కువగానే ఉంటుంది, హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుంచుకోండి. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. సో ఓకేనా? సో మనకు అసిస్టెంట్ జాబ్స్ ఉన్నాయని అంటున్నాను కదా, సో ఇవి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయను, ఫస్టే చెప్తున్నా, ఇవి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చెయ్యను. సో ఈ తర్వాత మనకు ఇప్పుడు GSWS app మన డిజిటల్ లాగిన్లో వెళ్ళేసి తర్వాత అందులో నుంచి ఏ జాబ్స్ ఉన్నాయనేది చూసేసి నేను నోట్ చేసుకొని తర్వాత నేను వీటి కోసం పూర్తి వివరిస్తా. సో కాబట్టి మెయిన్గా మన కౌశలం Work From Home జాబ్స్కి సంబంధించి మంచిగా శాలరీ ఇచ్చేటటువంటి జాబ్స్ అయితే ఉన్నాయి, అసిస్టెంట్ జాబ్స్ అనమాట. సో వీటికి కొంచెం పని ఒత్తిడి అనేది ఎక్కువ అయితే లేదు, కొంచెం తక్కువే. సో 20,000 వరకు, అది 15,000 నుంచి 20,000 వరకు అయితే వచ్చే ఛాన్సెస్ అయితే అసిస్టెంట్ జాబ్స్కి అయితే శాలరీస్ అయితే ఉంటాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి విర్చువల్ అసిస్టెంట్ జాబ్స్ అనమాట. విర్చువల్ అసిస్టెంట్ జాబ్స్కి నేను తర్వాత ఏంటి విర్చువల్ అసిస్టెంట్ జాబ్స్ అంటే ఏంటి, ఆ పని ఏంటి అనేది, సో కంపెనీ ఏమి వర్క్ ఇవ్వబోతుంది అనేది తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా. అలాగే సెకండ్ వన్ వచ్చేసి అడ్మిన్ అసిస్టెంట్ జాబ్స్ అనమాట. సో ఈ దీనికోసం కూడా, సో ఈ ఐదింటి కోసం కూడా నేను తర్వాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో అలాగే మూడోది వచ్చేసి డేటా ఎంట్రీ అసిస్టెంట్ జాబ్స్ అనమాట. అలాగే నాలుగోది వచ్చేసి సోషల్ మీడియా అసిస్టెంట్ జాబ్స్ అనమాట. సో ఫిఫ్త్ వన్ వచ్చేసి ప్రాజెక్ట్ అసిస్టెంట్ జాబ్స్ అనమాట. సో అసిస్టెంట్ జాబ్స్ కోసం తర్వాత ఫర్దర్ వీడియోస్లలో నేను గట్టిగా అసిస్టెంట్ జాబ్స్ అంటే ఏంటి, అసిస్టెంట్ అంటే ఏంటి, అలాగే ఇప్పుడు విర్చువల్ అసిస్టెంట్ అంటే ఏమిటి, ఇప్పుడు సోషల్ మీడియా అసిస్టెంట్ జాబ్స్ అంటే ఏంటి, ప్రతిదీ ప్రతి క్లూతో నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి.